పాటలీపుత్రాన్ని ఏలిన శూరవర్మ చాలా కఠిన హృదయుడు. యుద్ధరంగంలో ఆయన ఎంత పరాక్రమం చూపేవాడో ఓడిపోయిన వారి పట్ల అంత క్రూరంగా కూడా ప్రవర్తించేవాడు. ఆయన పరిపాలనలో నేరస్తులకు తరచూ మరణదండన జరుగుతుండేది. మరణదండన విధించిన వారిని ఉరి తీయడము, శిరచ్ఛేదము చేయడానికి మారుగా శూరవర్మ వారిని సింహాలతోనూ పులులతోనూ పోట్లాడించి వాటి చేత చంపించి తాను వినోదం చూసేవాడు. ఇటువంటి కిరాతకుడై ఉండి కూడా శూరవర్మకు తన కొడుకు పైన చాలా ప్రేమ. ఆయనకు ఉన్నదే ఒక కొడుకు. అతని పేరు చంద్రవర్మ. తండ్రి ఎంత కఠిన హృదయుడో చంద్రవర్మ అంత సుకుమారమైన మనసు కలవాడు. ఎవరి మనసు బాధపడినా అతను నొచ్చుకునేవాడు. చంద్రవర్మకు సుబుద్ధి అని ఒక ప్రాణ స్నేహితుడు ఉండేవాడు. వాళ్ళు ఇద్దరూ ఒకే వయసు వాళ్ళు. చూడడానికి కూడా ఇంచుమించు కవలల్లాగా ఒకే పోలిక కలిగి ఉండేవాళ్ళు. చంద్రవర్మ, సుబుద్ధి ఒకే గురువు వద్ద చదువుకున్నారు. అస్త్ర విద్య నేర్చుకున్నారు. ఇరవై ఏళ్ల ప్రాయం వాళ్ళయి ఉండగా శూరవర్మ జయంత దేశంపై దండెత్తిపోతూ సేనల వెంట తన కుమారుణ్ణి అతని స్నేహితుడిని కూడా యుద్ధానికి తీసుకు చంద్రవర్మ యుద్ధంలో పాల్గొనడం అదే మొదలు. యుద్ధం త్వరలోనే ముగిసింది. జయంత దేశపు రాజైన రణజితుడు చిత్తుగా ఓడిపోయి తన కోట విడిచి అడవుల్లోకి వెళ్ళి దాక్కున్నాడు. ఆయన దాగిన స్థలం బహు కొద్ది మందికి మాత్రమే తెలుసు. శూరవర్మ కోటలో ప్రవేశించిన వెంటనే రణజిత మహారాజు కుమార్తె ఊర్మిళ కన్నీరు కార్చుతూ ఆయన కంటపడింది. ఊర్మిళ అసాధారణమైన అందగత్తె. జయంత దేశపు రాజుకు ఆమె ఒక్కతే కుమార్తె. ఆమెను చూస్తూనే శూరవర్మ పెళ్ళాడ నిశ్చయించాడు. తాను గెలిచిన రాజ్య ఊర్మిళ ఆయనకు ఎక్కువగా కనిపించింది. ఊర్మిళను చూడగానే చంద్రవర్మ కూడా ఆమెను ప్రేమించాడు. ఆమె కన్నీరు అతన్ని చాలా కలవరపరిచింది. జయంత దేశాన్ని ఓడించడంలో తాను కూడా పాల్గొన్నందుకు అతనికి చాలా కష్టం వేసింది.
తన తండ్రి శత్రువుల పట్ల చాలా క్రూరుడు. ఊర్మిళను కానీ ఆమె తండ్రిని కానీ ఆయన ఎక్కడ సింహాలకు వేసిపోతాడో అని అతను చాలా భయపడ్డాడు. అతను అవకాశం చూసుకొని ఊర్మిళ ఉండే గదికి వెళ్ళి ఆమెతో, ఓడిపోయినందుకు విచారించకు, నీ కంటనీరు కారుతుంటే నాకు చాలా బాధగా ఉంది. ఇది చూసే కన్నా నేను యుద్ధభూమిలో దెబ్బతిని రక్తం కార్చినా ఇంత బాధపడను. నా తండ్రి నా మాట తీసివేయడు. ఆయనతో చెప్పి మీకు మాకు గౌరవప్రదంగా ఉండే పద్ధతిలో సంధి జరిగేటట్టు చూస్తాను అన్నాడు. మొదట ఊర్మిళకు చంద్రవర్మ మీద ఆదరభావం లేదు. ఎందుకంటే తన తండ్రికి కష్టాలు తెచ్చిన శత్రుకోటిలో ఈ చంద్రవర్మ కూడా ఉన్నాడు. కానీ అతని మాటలు వింటున్న కొద్దీ ఊర్మిళకు అతని పైన మంచి అభిప్రాయం ఏర్పడింది. ఆమె క్రమంగా తన ఆశలన్నీ అతని మీదే పెట్టుకోసాగింది. తనలాగే తన కొడుకు కూడా ఊర్మిళను ప్రేమిస్తున్నాడని శూరవర్మకు తట్టలేదు. కానీ ఊర్మిళ చంద్రవర్మను ఎట్లాగైనా మంచి చేసుకొని తన తండ్రికి లాభం చేకూర్చాలని ప్రయత్నిస్తున్నట్లు ఆయన అపోహపడ్డాడు. ఆయన వెంటనే తన కొడుకును పిలిచి, నాయనా, రణజితుడు పరారీ అయినాడు. సంధి సంప్రదింపులు సాగించడానికి ఎవరూ లేరు. రణజితుడి కోసం వెతికిస్తున్నాను. ఇక్కడ వ్యవహారాలు ఇంతలో ముగిసేటట్టు లేవు. కనుక నువ్వు మన శిబిరానికి వెళ్ళి అక్కడ పరిస్థితులు చూసుకో. సంధి జరిగే సమయానికి నీకోసం కబురు చేస్తాను అన్నాడు. ఊర్మిళను విడిచి వెళ్ళటం చంద్రవర్మకు ఇష్టం లేదు. కానీ తండ్రి ఆజ్ఞ శిరసావహించక తప్పదు. అతను తన ప్రాణ స్నేహితుడైన సుబుద్ధిని పిలిచి, అన్నా, ఊర్మిళను వెయ్యి కళ్ళతో కనిపెట్టి ఉండు. ఆమెకు మనం తప్ప వేరే దిక్కులేరు. నాయనగారి గుండె రాతి గుండె, నీకు తెలుసు కదా. అందుచేత ఏ రోజు వార్తలు ఆ రోజు నాకు రహస్యంగా పంపుతూ ఉండు. ఊర్మిళ ఎటువంటి పరిస్థితుల్లోనూ విచారపడకుండా చూడవలసిన బాధ్యత నీది అని హెచ్చరించి సైనిక శిబిరానికి వెళ్ళిపోయాడు. కుమారుడు వెళ్ళిపోగానే శూరవర్మ ఊర్మిళ వద్దకు వెళ్ళి ఆమెతో చాలా మంచిగా, నీవు నన్ను పగవాడిలాగా చూడవలసిన అవసరం లేదు. నేను మీ వంశానికి కానీ రాజ్యానికి కానీ ఎట్టి అపకారం చేయదలచలేదు. ఒక్క షరతు మీద నేను మీ తండ్రితో సంధి చేయడానికి సిద్ధ. ఆ షరతు ఏమిటంటే నీవు నన్ను పెళ్ళాడాలి. ఈ సంగతి మీ తండ్రి గారికి కబురు చేయవచ్చు అని చెప్పాడు. ఆ తర్వాత శూరవర్మ తన భటులతో రాజకుమార్తెను ఖైదీగా చూడవద్దని, ఆమెను కోటలో స్వేచ్ఛగా తిరగనివ్వని చెప్పాడు. కానీ ఆయన తను నమ్మిన భటులను ఇద్దరిని పిలిచి ఊర్మిళతో ఎవరెవరు మాట్లాడతారో వేగు ఖాయమని హెచ్చరించాడు. శూరవర్మ కోరిన ప్రకారం తండ్రికి కబురు పంపమని ఊర్మిళ తమ మంత్రితో చెప్పి తనతో ఒకసారి మాట్లాడి వెళ్ళమని సుబుద్ధిని పిలవనంపించింది. సుబుద్ధి ఊర్మిళాదేవి గదికి వెళ్ళడం చూసిన వేగుల వాళ్ళు శూరవర్మకి వార్త తెలిపారు. సుబుద్ధిని తక్షణం పెడరెక్కలు విరిచికట్టి ఖైదులో వేయవలసిందిగా శూరవర్మ తన భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. వారు వచ్చేలోపుగా సుబుద్ధి జరిగినదంతా తెలుసుకొని శూరవర్మ ఊర్మిళను పెళ్ళాడ నిశ్చయించాడు. ఆమె చంద్రవర్మనే పెళ్ళాడ కోరుతున్నది. ఈ విషయం ఏ విధంగా అయినా చంద్రవర్మకు తెలియజేస్తానని సుబుద్ధి ఊర్మిళకు మాట ఇచ్చాడు. కానీ ఇంతలోనే రాజభటులు వచ్చి అతన్ని పట్టుకుపోయి ఖైదులో వేశారు. మంత్రి పంపిన కబురు అంది అరణ్యంలో రహస్యంగా దాగి ఉన్న రణజిత మహారాజు తన కోటకు రహస్య మార్గాన తిరిగి తన కుమార్తెను శూరవర్మ పెళ్ళాడడానికి ఆయన ఆమోదించాడు. సంధిపత్రం తయారు చేయడానికి, ఊర్మిళను శూరవర్మకిచ్చి వివాహం చేయడానికి మంచి రోజు నిశ్చయించబడింది. అక్కడ సైనిక శిబిరంలో ఉన్న చంద్రవర్మకు సుబుద్ధి నుంచి ఏ వార్త రాలేదు. అతను ఆందోళన చెందాడు. దీనికి తగ్గట్టుగా సైనికుల్లో కొన్ని పుకార్లు బయలుదేరాయి. రణజిత మహారాజు కోటకు తిరిగి వచ్చాడని, త్వరలో సంధి జరగబోతోందని, తామంతా పాటలీపుత్రానికి తిరిగి పోవచ్చునని సైనికులు చెప్పుకోసాగారు. ఒక రాత్రి చంద్రవర్మ సామాన్య దుస్తులతో సైనిక శిబిరం నుంచి కోటకు బయలుదేరి దారి వెంబడి జనం చెప్పుకునే మాటలను బట్టి మర్నాడే తన తండ్రి ఊర్మిళను వివాహం చేసుకోబోతున్నాడని, రాజద్రోహ నేరం కింద సుబుద్ధిని ఖైదు చేశారని అతనికి తెలిసింది. అతను కోట ప్రవేశించి నేరుగా ఖైదుకు వెళ్ళాడు. అక్కడ పహరా వాళ్లతో తాను శూరవర్మ కుమారుణ్ణని చెప్పి సుబుద్ధి వద్దకు తనను తీసుకుపోమన్నాడు. బాబు, మీ తండ్రి గారు ఆయనను రేపు సింహాలకు వేస్తారు. ఆయనను ఇప్పుడు పలకరించడం మంచిది కాదు అన్నారు పహరా వాళ్ళు.
చంద్రవర్మకు ఆ మాటలు వినగానే కంపరం ఎత్తింది. అందుకే ఈ పూట నుంచి ఒక ముఖ్యమైన రహస్యం తెలుసుకోవాలి. నన్ను అతని దగ్గరకు వెంటనే తీసుకుపోండి అన్నాడు చంద్రవర్మ. ఒక పహరావాడు చంద్రవర్మను వెంట పెట్టుకుని సుబుద్ధి ఉన్న ఖైదుకు తీసుకువెళ్ళాడు. అప్పటికి బాగా పొద్దుపోయినా ఇంకా సుబుద్ధి మేలుకొనే ఉన్నాడు. అతను మోకాళ్ళ మీద చేతులు ముడుచుకొని వాటి మీద ముఖం వాల్చుకొని గోడకు చేరగలబడి కూర్చున్నాడు. చంద్రవర్మ సుబుద్ధి అని పిలిచాడు. సుబుద్ధి వంచిన తల ఎత్తకుండానే, ఎవరు నువ్వు? నీతో నాకు పని లేదు, ఇక్కడి నుంచి వెళ్ళు అన్నాడు. చంద్రవర్మ పహరావాడితో అవతలికి పొమ్మని చెప్పి తలుపు మూసి సుబుద్ధి దగ్గరకు వెళ్ళి, సుబుద్ధి, నేను చంద్రవర్మను అన్నాడు. సుబుద్ధి లేచి నిలబడి చంద్రవర్మను కౌగిలించుకున్నాడు. మనం దుస్తులు మార్చుకుందాం, నీ బదులు నేను ఖైదులో కూర్చుంటాను, నా దుస్తులతో నువ్వు తప్పించుకో అన్నాడు చంద్రవర్మ. అసంభవం, రేపు నన్ను సింహాలకు వేస్తారు అన్న. నీకు ఈ దుర్గతి పట్టడానికి నేనే కారకుణ్ణి, నా మూలంగా నువ్వెందుకు చావాలి? త్వరగా నా దుస్తులు వేసుకో అన్నాడు చంద్రవర్మ. ఎంతకు సుబుద్ధి ఒప్పుకోలేదు. చివరకు చంద్రవర్మ సుబుద్ధిని రాజుగా ఆజ్ఞాపించి తాను దుస్తులు ధరింపజేశాడు. తాను సుబుద్ధి దుస్తులు ధరించి అతనిలాగే గోడ కానుకొని కూర్చున్నాడు. తర్వాత సుబుద్ధి బయటికి వెళ్ళిపోయాడు. పహరావాడు వచ్చి గోడను ఆనుకొని కూర్చుని ఉన్న రాకుమారుని చూసి ఏమీ అనుమానించకుండానే తలుపు తాళం పెట్టేశాడు. మర్నాడే శూరవర్మ వివాహం. వివాహానికి ముందు వినోదాలు ఏర్పాటు చేశారు. ఖైదీకి సింహానికి యుద్ధం ఏర్పాటైంది. దర్బారులో మధ్యగా ఒక ఎత్తైన అలవ ఏర్పాటు చేశారు. అందులోకి ఒక సింహాన్ని తెచ్చి వదిలారు. ఎత్తుగా ఉన్న సింహాసనం మీద శూరవర్మ, ఆయనకు అటు ఇటు రణజిత మహారాజు, ఆయన కుమార్తె ఊర్మిళ, రెండు దేశాల అధికారులు కూర్చున్నారు. అలవ చుట్టూ సైనికులు, సామాన్య జనం నిలబడ్డారు. తర్వాత చంద్రవర్మను ఖైదు నుండి తెచ్చి అతనికి ఒక కత్తి డాలు ఇచ్చి అలవలోకి తోశారు. అతని జుట్టు చెదిరి ఉన్నది. ఖైదీ దుస్తుల్లో ఉన్న అతనిని చంద్రవర్మ అని ఎవరూ పోల్చలేదు. శూరవర్మ కూడా అతను సుబుద్ధి అనే అనుకున్నాడు. సింహం మొదట్లో చంద్రవర్మ కేసు చూసి ఏమీ పట్టించుకోనట్టుగా ముఖం పక్కకు తిప్పుకున్నది.
దాన్ని భయపెట్టి రెచ్చగొట్టడానికి గాను శూరవర్మ దాని సమీపంలో గట్టిగా బాకాలు ఊదించాడు. ఆ చప్పుడుకి సింహం జూలు విదిలించి ఒక్క దూకున వెళ్ళి చంద్రవర్మ మీద పడింది. అతను డాలు అడ్డం పెట్టుకొని పక్కకు దూకాడు. కానీ కత్తితో సింహాన్ని అందుకోలేకపోయాడు. సింహానికి ఇప్పుడు కోపం బాగా వచ్చింది. అది భయంకరంగా గాండ్రిస్తూ ఒక్కసారి అతని మీదకి పంజా ఎత్తి లేచింది. ఈసారి దాని కాళ్లకు కత్తి దెబ్బ తగిలింది. ఈ భయంకరమైన పోరాటాన్ని చూడలేక ఊర్మిళాదేవి చేత్తో కళ్ళు మూసుకున్నది. ఒక్క శూరవర్మ మినహా ఈ పోరాటం ఇంకెవ్వరినీ ఉత్సాహప ఖైదీ ఎంతో యుక్తిగా సింహంతో పోరాడుతుండడం అతను గమనించాడు. కానీ సింహం ఎప్పుడు ఖైదీని జయిస్తుందా అని ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు. సరిగ్గా ఆ సమయంలో సుబుద్ధి అక్కడికి రొప్పుకుంటూ వచ్చి, మహారాజా, చంద్రవర్మను కాపాడండి, ఆ సింహం అతన్ని చంపేస్తుంది అన్నాడు. శూరవర్మ సుబుద్ధి కేసు చూసి గుర్తించాడు. అయితే ఆ సింహంతో పోరాడేది సుబుద్ధి కాదన్నమాట. ఆయనకు మతిపోయినట్టయింది. నా కొడుకు సింహం చంపేస్తుంది, రక్షించండి అని శూరవర్మ కేకలు పెట్టసాగాడు. సింహంతో పోరాడేవాడు చంద్రవర్మ అని వినగానే ఊర్మిళ మొదలు నరికిన చెట్టులాగా పడిపోయింది. చుట్టూ చేరిన జనంలో హాహాకారాలు చెలరేగాయి. సింహం కూడా ఈ గోలకు బాగా దడుచుకున్నది. అంతవరకు అవకాశం చూస్తున్న చంద్రవర్మ దాని గుండెల్లో కత్తి దిగవేశాడు. భీకరంగా అరుస్తూ సింహం పడిపోయి ప్రాణం వదిలింది. శూరవర్మలో పెద్ద మార్పు వచ్చేసింది. ఆయన తన కొడుకును కౌగిలించుకొని ఆడదానిలాగా ఏడిచాడు. ఎందరినో పులులు సింహాలు చంపగా చూసి ఆనందించాడు. కానీ తన కొడుకునే సింహం చంపబోవడం చూసి ఆనందించానన్న బాధ ఆయన మనసులో నుంచి జీవితాంతం దాకా పోలేదు. ఆయన తిరిగి తన జన్మలో ఎప్పుడూ యుద్ధం చేయలేదు. మనుషులను క్రూరమృగాలకు వేయలేదు. చంద్రవర్మకు ఊర్మిళకు యథావిధిగా వివాహం జరిగింది. అతను పాటలీపుత్రానికి జయంత దేశానికి కూడా రాజై చాలా కాలం పరిపాలించాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.